నమస్కారం, నా పేరు అంజలి మోటూరి. kisan choice YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మనము కృష్ణా జిల్లా ఘంటసాల మండలం చెల్లపల్లి దగ్గరలో ఉన్న ఘంటసారి వారిపాలెంకి అయితే కనుక వచ్చేసామండి. ఈరోజు మన వీడియో ద్వారా జాతి కోళ్ల పెంపకం గురించి తెలుసుకోబోతున్నాము. కృష్ణా జిల్లాలో jathi kolla pempakam అనగానే మనకి పేరుగాంచిన RAM mohan rao గారు గుర్తొస్తారు. మరి ఈరోజైతే మనం RAM mohan rao గారి ఇంటి మధ్య ఉన్నాము. వారిని అడిగి jathi kolla pempakam గురించి, అలాగే వాటిని ఎలా సంరక్షించుకోవాలి అనే వివిధ ప్రశ్నల గురించి సమాధానాలు అనేవి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ముందుగా నాకు మీ జీవన శైలి, మీ ఆహ్లాదకరమైన జీవన విధానం అనేది నాకు చాలా మంత్రముగ్ధురాలను చేసేసింది సార్, చాలా నచ్చేసింది. ముందుగా నాకు మీ గురించి తెలుసుకోవాలనిపిస్తుంది సార్. సార్, మీ బాల్యం, మీ చిన్నతనం కూడా ఇదే ఊర్లో జరిగిందా?
ఇక్కడేనమ్మా.
ఇక్కడే జరిగింది. అలాగే సార్, మీరు ఏం చదువుకున్నారు?
నేను ఇంటర్ చదివానమ్మా.
ఆ రోజుల్లో మీరు ఇంటర్ చదువుకున్నారు, డిగ్రీలో చేరి మీరు మానేశారు.
డిగ్రీలో చేరి మానేసా.
సార్, మీ పిల్లలు ఇప్పుడు ఎక్కడుంటున్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు?
ఓ పాప ఏమో అమెరికాలో ఉంటుంది, ఓ పాప హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళు చిన్నల్లుడేమో మెగాసాఫ్ట్ కంపెనీ సాఫ్ట్వేర్, పెద్ద అమ్మాయిలేమో బిజినెస్, ఇది మన రియల్ ఎస్టేట్. ఇప్పుడు వాళ్ళు కూడా అమెరికా నుంచి వచ్చేసారు హైదరాబాదు.
అలాగే సార్, అంతా సాదాసీదాగా చాలా మంచిగానే జరుగుతుంది జీవన విధానం.
అంతా బాగానే ఉందమ్మా.
అలాగే సార్, మరి ఇప్పుడు జాతి కోళ్ళు అని చెప్పేసి అంటున్నారు కదా సార్, జాతి కోళ్ళలోనే మళ్ళీ వాటిలో రకాలు కూడా ఉన్నాయి. జాతి కోళ్ళు, నాటుకోళ్ళు, వీటికి అంటే వీటికి తేడా ఏంటి సార్? రెండు డివై డివైడ్ చేస్తారు కదా, వాటికి తేడా ఏంటి?
జాతి కోడి అంటేనేమో మంచి బలంగా బలిష్టంగా పుష్టిగా ఉంటుంది. ఈ నాటుకోడి అనేదేమో పేలగా వెయిట్ లేకుండా ఉంటాయి. కేజీ కేజీన్నర వెయిట్ మంచి ఉండవు. బాగా ఉంటే రెండు కేజీలు ఉంటాయి. ఇదైతే ఆరు కిలోలు, ఏడు కిలోలు, ఎనిమిది కిలోలు వెయిట్ కూడా వస్తాయి ఈ జాతుల్లో. వీటిలో జాతిని బట్టి బరువు ఉంటాయి.
ఓకే.
వీటిలో బెరసలు, తర్వాత టేకరాలు, బాందాలు, అవన్నీ బా బాంద అనేది ఎనిమిది పది కిలోలు ఉంటుంది బరువు. బాగా ఈ సైజు ఉంటుంది రామోదు. మళ్ళీ టేకరాలు అనేవి మంచి అందంగా నాలుగు కిలోలు, నాలుగు కిలోలున్నర ఉంటాయి.
అలాగే సార్.
ఈ రేజాలు అనేది రెండు కిలోలు, రెండు కిలోలున్నర ఉంటాయి. ఈ జాతులు, ఈ పూరుకోళ్ళు ఇవన్నీ చాలా, ఈ వైట్ లెగారిన్ అని, రెడ్ లెగారిన్ అని, ఈ గుడ్లు పెడతానికి
ఇవి జాతులు. జాతికో ఓకే.
అవి వేరు ఫారంలో కోళ్ళు.
అలాగే సార్. అంటే ఇప్పుడు జాతి కోళ్ళు, నాటుకోళ్ళు ఈ రెండు తీసుకుంటే ఎక్కువ ఏది లాభదాయకంగా ఉంటుంది?
పందాలు వేసుకునే వాళ్ళకేమో జాతి కోళ్ళు, గుడ్లు పెట్టించుకు తినే వాళ్ళకేమో నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు. జాతి కోళ్ళలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ జాతి, బాగా మంచి జాతి ఏది సార్ జాతి కోళ్ళల్లో?
జాతి కోళ్ళు అంటేనమ్మా ఇప్పుడు కాలం కాళ్ళతో పాటుగా ఈ పిచ్చి ముండవడుగులన్నీ పిచ్చి జాతులన్నీ వచ్చినాయి. పూర్వం జాతుల్లో టేకరాలు, రేజాలు,
టీకరాలు, రేజాలు,
ఆ రెండే జాతి. ఆ రెండింటిని కొట్టిన ప్రపంచంలో లేవు. ఇక ప్రపంచంలో వాటిని కొట్టిన జాతులు లేవు.
ఓకే.
వీటిల్లో అందగాళ్ళు ఉన్నాయి, పర్లాలు, సింగవృక్ష పర్లాలని సింగవృక్షంలో ఉండేవి. వాటిలో ఇప్పుడు ఈ ప్యారెట్ బిక్ అని, చిలకముక్కి అని, మద్రాసు అటు అటు సైడ్ ఉన్నాయి. అవి వేరు. ఈ మన ఈ ఊరిని చంపేస్తాయి వాటిని, మన ఈ పెట్టలే చంపేస్తాయి వాటిని. ఈ కొట్లాటికి ఈ కోసుకు తిని గుడ్లు పెట్టించుకునే వాళ్ళకి నాటి
నాటువి. మనకి కృష్ణా జిల్లా అనగానే మనకి జాతి కోళ్ళలో ఏ ప్రముఖ జాతి గుర్తొస్తుంది సార్ కృష్ణా జిల్లాలో?
ఇప్పుడు జాతి అని చెప్పేవాళ్ళు లేరమ్మ, చచ్చిపోయారు అందరూ.
ఎవరికి తెలియదు అంటారు.
అసలు ఎవ్వడికి తెలియదు జాతి గురించి. జాతి గురించి తెలిస్తే తోకలు పైకి లేచి ఉండాలి, అవి ఇంత బారు ముక్కు ఉండాలి అని. కోళ్ళు కాకులు అంటే వాటిని, కొంగలు అంటే వాటిని, అవి అసలు కోళ్ళే కాదు, కోసుకుంటానికి కూడా పనికిరావు. అవి తెలవక స్పీడ్ స్పీడ్ అని చెప్పి అన్నీ తీసుకొచ్చి, పెరుగు కోళ్ళు అని తీసుకొచ్చి, ఇవన్నీ తీసుకొచ్చి వాటిని మేపుతున్నారు. కానీ అమ్మ అవి మన కోళ్ళకు ముందు పనికిరావు.
పనికిరావు.
ఇవన్నీ ఏదో ఇకను.
మనకి జాతి కోళ్ళు పందెం అనగానే మనకి జాతి కోళ్ళే గుర్తొస్తాయి సార్ అందరికీ.
అవును
పందెం రాయలకి ఇవే గుర్తొస్తాయి.
అవును.
మరి పందెం రాయలు ఈ జాతి కోళ్ళని కొనాలి అంటే వారు ఏం అబ్జర్వ్ చేస్తారు వాటిలో? అంటే ఏ లక్షణాలు కల కలవాటిని తీసుకుంటారు ఎక్కువగా?
ఇందుట్లోనమ్మా నువ్వు చెప్పేది ఏంటంటే కోడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు గుర్రం ఉంది, ఇప్పుడు పంది పెడ్డు ఉన్నాయి, వాటి పొజిషను, వాటి పుట్టక అవి అవి చూస్తారు. ఈ పందిగాళ్ళు అట్ట చూడరు, కొంతమంది రంగులు చూస్తారు. అది ఏ కోడైనా పర్వాలేదు, జాతి తెలవదు, రంగే. ఇదే జాతి, ఇది కక్కిరి జాతి అంటారన్నారు, కక్కిరి రంగు అది. దీన్ని సీతువ జాతి అంటారు తెల్లాటిని. ఈ డేగ జాతి, ఈ కాకి జాతి, రంగులే జాతులు అనుకుంటున్నారు వాళ్ళు.
వాళ్ళు.
వాళ్ళ జాతి తెలవదు. అది వాళ్ళ తప్పు కాదు, లేవు, వాళ్ళ పెద్దవాళ్ళు చచ్చిపోయారు, ఆ తర్వాత వీళ్ళు పిల్లలు పుట్టారు, బాగా స్పీడ్గా తన్నిందాన్ని పంది వేస్తున్నారు. ఇప్పుడు నీ కోడి పంది ఉంది, నాలుగు పందాలు చేసింది అనుకో, నీ దగ్గర పిల్లలు బాగుండే దాని కింద పిల్లలు చేస్తున్నారు. అది జాతితో సంబంధం లేదు, అది ఏ జాతి ఏది అనేది కాదు, స్పీడ్గా తనటమే కావాలి.
పందెంలో గెలిచిందా లేదా?
గెలిచిందా లేదా, ఎన్ని గెలుస్తున్నాయి అవి చూస్తున్నారు. వాటిలో జాతులు లేవు, అవి మన బోటి జాతుల మీద పడితే యాగం.
ఆగు. గుడ్లు దగ్గర నుంచి మనకి ఇక్కడే మీరు ప్రిపేర్ చేపిస్తారా సార్? అంటే పొదిగించడం అంతా కూడా మీరు ఇక్కడే చేపిస్తారు.
ఇక్కడే పెడతాయి అంతా ఇక్కడే.
అంటే ఇప్పుడు మనకి పందాల్లోకి వెళ్ళేటప్పుడు కోళ్ళకి కత్తులు అవి కడుతూ ఉంటారు కదా సార్. అప్పుల్లో అంటే జాతిలో జా జాతి కోడి punjulu కానీ, జాతిలో వేసిన పందాల్లో వేసిన కోడి punjulu కానీ చాలా రోజులు బ్రతికేవి. అంటే దెబ్బలు తగిలినప్పటికీ కూడాను బ్రతికేవి.
అవును,
మరి ఇప్పుడు చాలా వాటిని పోల్చుకున్నట్లయితే అసలు బ్రతకడం కూడా లేదు, గెలిచిన punjulu కూడా.
లేదమ్మా, గెలిచిన కోడి చస్తుంది, వాడిపోయిన కోడేమో అక్కడే చస్తుంది అనుకో, గెలిచి ఇంటికి వెళ్ళాక రెండు రోజులకి మూడు రోజులకి చచ్చిపోతున్నాయి కోళ్ళు.
హ్మ్. ఎందుకంటారు సార్?
ఇది ఆటలు అనేక రకాలమ్మా, సానలు బట్టి అటు బట్టి వాటిలో పాతరసం అని పాయిజన్ అయ్యో పెడుతున్నారు, బతకట్లే అసలు.
సార్ మరి అలా చేస్తే జాతి అంతరించిపోతుంది కదా! మరి ఏం చెప్పాలి?
మరి అందుకేగా అంతరించిపోయింది వాళ్ళ జాతి, అంతరించిపోయి మే తోకలు పైకి లేచినవి అవి వంకర తోకలై వంకర తోకలై పెట్టేది జాతి లేకే.
వాళ్ళకేం చెప్పాలి? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి జాతులు, ఎవరి దగ్గర ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
లేవు.
హ్మ్.
ఈ పెంచిన జాతులు పెంచిన రాజులంతా చచ్చిపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఆ రాజులు లేరు.
లేరు.
వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళందరూ ఆయన కాడికి అమ్ముకుని ఏదో పిచ్చులు కత్తులు కేసి బొత్తులు కేసి నాశనం చేయించారు.
హ్మ్.
అక్కడ కూడా లేవు జాతులు.
హ్మ్.
ఇప్పుడు మన చౌడువాడ ఉంది,
హ్మ్.
సత్యనారాయణ రాజు అని, ఆయన మంచి రేజాలు అవి బాగా మేపుతాడు.
హ్మ్.
తర్వాత సూర్యనారాయణ రాజు ఎవరో ఉన్నాడు మా ఒక ఆయన ఇక్కడ వైజాగ్లో, ఆయన ఆయన చచ్చిపోయాడు.
హ్మ్. హుహు.
ఆయన అసలు పెళ్లి చేసుకోవాలి ఈ కోళ్ళ గురించి.
అయ్యో! ఆ!
చుట్టాలు మళ్ళీ వస్తారు, పెళ్ళందరి పళ్ళు బామ్మదులు వచ్చిన కాడి నుంచి కోళ్ళు ఇవ్వాల్సి వస్తుంది, అసలు పెళ్లి చేసుకుంటాం తప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోళ్ళు ఎవరికి ఇవ్వాలా? పెళ్లి చేసుకున్నాడు అనుకో, మీ తమ్ముడికే ఉందనుకో వ్యసనం, ఇవ్వాలిగా.
హ్మ్. హ్మ్.
లేదు మీ బాబాయ్ ఉన్నాడు అనుకో, ఆడు కోళ్ళు కావాలన్నాడు అనుకో, ఆడికి ఇవ్వాలిగా.
హ్మ్.
అసలు పెళ్లి చేసుకోకపోతే ఏం లేదుగా.
హ్మ్.
అందుకని అసలు ఆడు పెళ్ళే చేసుకోవాలి.
అంటే ఆ రోజుల్లో ఇలా జాతి kolla pempakam అనేది కొంతమంది దగ్గర మాత్రమే ఒక లెక్కించదగ్గ కొంతమంది లిమిటెడ్‌గా ఉండేదా సార్?
లిమిట్గా ఉండే ఉండి వాళ్ళే పని వేసేవాళ్ళు, గుడ్డు కూడా ఇచ్చేవాళ్ళు కదా ఎవరు.
ఓకే. ఎవరికిచ్చేవారు కాదు. హ్మ్.
లేకపోతే దేశం మొత్తం అయ్యేకమ్మా.
అవును.
ఇప్పుడు కూడా దేశం మొత్తం అవలా,
హ్మ్.
ఇప్పుడు కూడా ఆ కోళ్ళు అందరి దగ్గర లేవు.
హ్మ్.
వాళ్ళు పెద్ద పెద్ద పందిగాళ్ళు అందరి దగ్గర జాతులు కాదు, అన్ని క్రాసులు.
క్రాస్. హ్మ్.
అసలు స్వచ్ఛమైన జాతి. ఆడి దగ్గరికి వెళ్ళి ఈ కోడిది ఏం జాతి అని చెప్పమను, చెప్పలేడు.
హ్మ్. పందెంలో ఇప్పుడు గెలవాలి అంటే ముందు నుంచి మనకి వాటికి ఎలాంటి పోషణ ఇవ్వాలి సార్? ఎలాంటి మేత వేయాలి ముందు నుంచి? చిన్న ప చిన్న పిల్లల దగ్గర నుంచి?
ఏ మేత అనేది తప్పమ్మా అదంతా.
హ్మ్.
ఇప్పుడు మన పిల్లలు ఉండారు, చిన్నప్పటి నుంచి హార్లిక్స్లు బూస్ట్లు అనేకం పెడుతున్నాం.
హ్మ్.
ఇప్పుడు లేబర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏంటి కాసిన గింజో బొంజో పెడతారు, ఏదో సద్దానం పిసికి పెడతారు.
హ్మ్.
మన పిల్లల కన్నా వాళ్ళే బలంగా ఉన్నారు.
ఉంటారు. అవును సార్.
ఎందుట్లో ఉంది అసలు జీన్సు, వాళ్ళు చేసే పని.
హ్మ్. హ్మ్. పని.
అట్టగే కోళ్ళల్లో కూడా అటు పుట్టక ఆ స్పీడ్ని బట్టి రావాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఫారం కూడా ఉంది, గుడ్లు పెట్టే కోడి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పుంజు ఉంది, దాన్ని తీసుకొచ్చి రోజు జీడిపప్పు బాదం పప్పు మేపు, పోటాడదు.
హ్మ్. హ్మ్.
మన కోడి పిల్ల పట్టు పిల్ల చంపేస్తుంది దాన్ని.
హ్మ్.
జాతిలో లేనిది పోటాటలో లేనిది ఎక్కడి నుంచి వస్తుంది? మేతలో.
అవును సార్.
మేత ఏదన్నా పెట్టు, కడుపు నిండా మేత తిని ఆరోగ్యంగా ఉండ మేతే పెట్టాలి.
హ్మ్. కొంతమంది అంటూ ఉంటారు సార్, అంటే పందాల్లో బాగా గెలవాలి అంటే జీడిపప్పు అని, అవని, ఇవని చెప్పి బాగా మేపుతూ ఉంటారు సార్. పందెం దగ్గరికి వె వెళ్ళేటప్పటికి రెడీ చేస్తారు వాటిని.
అవునమ్మ, ఇప్పుడు నా దగ్గర కోడి ఉంది, నేను పాతిక వేలకి ఇస్తానన్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని దగ్గర కోడి ఉంది, లక్ష లక్షకి అమ్మాలి.
హ్మ్. హ్మ్.
లక్షకి అమ్మేవాడు నువ్వు మేత ఏం పెడుతున్నావు అంటే తౌడన్నం పెడుతున్నానంటే కొనరుగా.
హ్మ్.
ఆడు కోడి ఆ లక్ష అమ్మాలంటే ఏట మాంసం, ఖైమా ఉండలో నాస్తా అయ్యి పెడుతున్నాను అంటాడు.
హ్మ్. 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 ఓకే.
అందుకోసం వాటి రేటే కానీ ఇప్పుడు ఈ కోళ్ళు ఉన్నాయి, బాగా పోటాడేటిని కొనుక్కుంటారు,
హ్మ్. హ్మ్.
తయారు పెడతారు.
హ్మ్.
తయారులు అయిపోయి వచ్చే ముందు పంది పండగ ముందు పంది లేపితే లెగవు.
హ్మ్.
నాకు వంద మంది కొన్ని వందల ఫోన్లు వస్తాయి, మా కోళ్ళు ఏంటో లేకట్లేదండి, మందులు ఏం వాడాలి అని.
హ్మ్. హ్మ్.
తయారీలు తిని ఎక్కడ ఎక్కడ బీసిపోతాయి, బీసిపోయి వాతాలు వచ్చి పట్టేస్తాయి.
లేగలేపు ఆ! హ్మ్. హ్మ్.
ఇవాళ స్పీడ్గా పోటాండి కోడి, రేపు ఎగరలేదు.
హ్మ్.
ఎగరలేదంటే రెండు కిలోలు కోడి ఐదు కిలోలు అయిపోతే ఏమి ఎగురుతుంది?
ఎక్కువ తినేయడం. ఆ! అయితే నిజానికి మనకి మేత అనేది ఎక్కువగా జీడిపప్పులు అలా మీరు చెప్పినట్టు కీమా ఉండలు అవేం అవసరం లేదు.
అవన్నీ అనవసరం అమ్మ, ఏం అవసరంలా. వడ్డ గింజలు తిని చంపేసే కో నా కోళ్ళు రెండేసి కోళ్ళ మీద వేసేవాడిని పందెం.
హ్మ్. హ్మ్.
ఇడిగాళ్ళకే పటా చింతంత కాటాలు రెండేసి కోళ్ళ మీద వేసి కొట్టించా, చంపేసి బరిలో.
హ్మ్. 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 హ్మ్.
మరి ఏం తిన్నాయి? వడ్డేదిన్నాయి.
ఓన్లీ మీరు ఏమేం పె మేత వేస్తారు సార్ మన కోళ్ళకి?
సజ్జలు, తైదులు, ఒడ్డు వేస్తాం.
సజ్జలు, తైదులు, ఒడ్డు. ఇవన్నీ మీరు ఎక్కడ తెచ్చుకుంటారు సార్?
ఇక్కడే కొట్టులోనే కొనుక్కుంటాం, దొరుకుతాయి.
నార్మల్ కొట్టుల్లోనే కొనేసుకుంటారు. దొరుకుతాయి. జస్ట్ నార్మల్ మేతే ఇవన్నీ వేసేది కూడా మనకి నార్మల్ మేతే.
ఇవన్నీ నార్మల్ మేతే.
సార్ ఇప్పుడు మనకి కోళ్ళకి ఆహ్, చిన్న చిన్న రోగాలు అవి వస్తుంటాయి కదా! డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా!
అవును,
మరి ఆ డిసీజెస్ వచ్చినప్పుడు మనము వాటిని ఎలా కనుగొనాలి? అంటే ఏమైనా సంకేతాలు ఉంటాయా?
ఎందుకు నువ్వమ్మా అసలు కోడిని మామూలుగా పొద్దున్నే వదిలిపెడితే అది నడిచే నటకలో వాటిని చూసేటప్పటికే అర్థమవుతుంది నీకు.
హ్మ్. హ్మ్. ఆహా!
కొంచెం డల్గా ఉండి, కొంచెం నీరసంగా నడుస్తా, కొంచెం తోలుతా నడుస్తా నడుస్తూ ఉంటాయి, కొంచెం మగతగా ఉండట్టు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అది ఉన్నప్పుడు ఏంటి ఈ కోడి ఎట్టా ఉందో హుషారుగా లేదన్నప్పుడు దాన్ని చూసి దాన్ని ఊతలు వేయాలి పట్టుకుని.
ఆ! ఆ!
దాన్ని పట్టుకుని అటువంటి చాటు ఊతలు వేయాలి.
హ్మ్.
వేసినాక అది ఎట్టా ఎరుగుతుంది ఏంటి అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడి వ్యాధులు మొత్తం కోడికి ఏ వ్యాధి ఉన్నది దాని పెంటే చెబుతుంది.
హ్మ్. హుహు.
దాని రెట్ట రెట్టను బట్టే కోడికి జబ్బు,
హ్మ్. అంటే ఆ రంగు బట్టి చెప్తారా?
రంగును బట్టి.
ఓకే.
ఇప్పుడు కోడి ఉందమ్మా, తెల్లగా ఉంది, తెల్లగా ఎరిగింది, సరే పల్చగా పారింది, ఒట్టి నీళ్ళు నీళ్ళు ఎరిగింది, పచ్చగా ఎరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మరి దీనికి మళ్ళీ మన కోడిగుడ్డు సొనల్లే జిగురుగా ఎరిగింది, ఎట్టా ఎరిగింది ఏంటి అది చూసి దాని లక్షణాన్ని బట్టి మందులు,
హ్మ్. హ్మ్. దాన్ని బట్టి మీరు చెప్పగలరు దానికి ఏంటి, ఏమైంది, రోగం ఏంటి అనేది.
దీనికి ఏం జబ్బు ఏంటి అని. అవును,
వాటి యొక్క మెడిసిన్స్ కూడా మనకి దగ్గరలోనే దొరుకుతాయా సార్?
హోమియోలో వాడుతున్నామమ్మా.
ఆహా! హోమియోలో వాళ్ళు.
ఇంగ్లీష్ మందుల కన్నా హోమియో పనిచేస్తున్నాయి బాగా, బాగా పనిచేస్తాయి.
హుహు. ఓకే సార్, బాగా పనిచేస్తాయి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం సార్, కోళ్ళకి కొన్ని వీటికి తోకలు లేవు సార్. అంటే చాలా కోళ్ళు.
వాటికి పిల్లలమ్మ ఇప్పుడు కొత్త ఈకలు ఊడిపోయి సజ్జులో ఉన్నాయి,
ఆహా! ఈకలు వస్తాయి. ఆ! హ్మ్. కానీ ఇంత హైట్ వచ్చేసినాయి.
వస్తాయి.
ఆహా! అవి కూడా పిల్లలే.
ఈ తోక వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వస్తాయా సార్?
ఇక పండగ నాటికి, జనవరి నాటికి తోక ఇక వస్తుంది. పిల్లలు కదా అవి, పెద్దవి కదగా.
అవును. హుహు.
అది సజ్జులో సజ్జు వస్తుంది వీటికి.
హ్మ్.
సంవత్సరానికి ఒకసారి సీజన్లో ఈకలన్నీ ఊడిపోయి పాత ఈకలు కొత్త ఈకలు వస్తాయి.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఆ టైం అనమాట ఇది.
హుహు. సార్ మనకి ఒక చిన్న కోడి పిల్ల దగ్గర నుంచి మంచిగా ఒక ఆహ్, పిట్ట దగ్గరకి రెడీ అవ్వాలి అంటే ఎన్ని నెలల కాలం పడుతుంది సార్?
ఈ పూరి కోళ్ళకేమో ఐదు నెలలకే గుడ్డుకు వస్తాయి,
ఓకే. ఐదు నెలలకి. హ్మ్.
ఆరు నెలలు. ఈ జాతి కోళ్ళకేమో సంవత్సరం సంవత్సరం పడుతుంది గుడ్డు పెట్టేటప్పుడు.
అలాగే సార్.
ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు గట్టిగా పడుతుంది, అప్పుడు కానీ గుడ్డుకు రావు.
హ్మ్. హుహు. అలాగే సార్. మరి మీరు ఇది మనకి జాతి kolla pempakam అనేది మీరు ఎప్పటి నుంచి ఇందులో ఉన్నారు సార్?
ఇది ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఉందమ్మా నాకు.
మీ చిన్నప్పటి నుంచి ఉందా సార్? అంటే మీకు ఇది వ్యాపార పరంగాలా లేదంటే మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ వీటి మీద?
వీటి మీద ప్రేమ అమ్మా,
వీటి మీద ప్రేమ పరంగా మీరు ఇలాగా సాగించుకుంటూ వస్తున్నారా సార్?
పెంచాం అంతే.
హుహు. అలాగే సార్.
పావురేలు ఉండే నా దగ్గర,
హుహు.
దాదాపు రెండు మూడు వందల పావురేలు ఉండేవి.
హ్మ్.
హోమర్స్, అది మిలిటరీ, మన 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 ఇండియన్ మిలిటరీ బ్రీడు.
హ్మ్. హుహు.
మునేశ్వరరావు అని చచ్చిపోయాడు.
హ్మ్.
మేము బందర్లో చదువుకునేటప్పుడు తీసుకొచ్చి అక్కడ నాకు ఇచ్చాడు పావురేలు.
హ్మ్. హుహు.
ఈ మొన్నటిదాకా ఉండే. నాకు ఈ స్ట్రోక్ వచ్చి నేను షెడ్ దగ్గరికి వెళ్ళలా, ఈ దొంగలు తాళాలు తీసి మొత్తం ఎత్తుకుపోయారు.
హుహు. హుహు.
మొత్తం ఏం ఒక్క పావురే లేదు.
ఆహా! హ్మ్.
చాలా మంచి బ్రీడు,
కానీ సార్ కొంతమంది పావురాల్ని పెంచకూడదు, వాటి రెక్కల నుంచి వచ్చే గాలి మనకి తగలకూడదు అంటూ ఉంటారు.
అంత ఒకటిదేనమ్మా.
ఒకటిదేనా సార్?
నేను ఎప్పుడు పావురేల్లోనే ఉండేవాడిని.
హ్మ్.
నేనే గూళ్ళో గీక్కునేవాడిని, నేనే ఊడ్చుకునేవాడిని, నేనే చేసేవాడిని.
హ్మ్.
ఏం ఉండదు.
హ్మ్. సార్
పావురేలు ఉంటే పావురేలు గాలి తగిలితే పక్షవాతం రాదనేవాళ్ళు.
ఆహా!
పావురేలు మంచిది.
అలాగే సార్. అంటే ఇప్పుడు మనకి ఆహ్, ఒక్కొక్క పుంజు మనం చూసాము, ఒక్కొక్క పెట్టెను కూడా చూసాము. అది మినిమం నుంచి మాక్సిమం మనకి ఎంత ప్రైస్ అనేది మనం అమ్ముకోవచ్చు పందెం రాయళ్ళకి? వాటి యొక్క రేట్?
పందాన్ని పందాలు అంటే ఇప్పుడు మన కోళ్ళు ఉన్నాయి నా దగ్గర తయారు పుంజు పాతిక ముప్పై వేలు ఉంటుంది.
హ్మ్.
పాతిక.
ఇక్కడ ఆ రేంజ్ అంతే, అంతకుమించి నేను అమ్మను.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు ఇదే కోడి ఇంకొకటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడు యాభై వేలు అనొచ్చు, లక్ష అనొచ్చు.
హ్మ్.
లక్ష అన్నా అదే కోడి, ఐదు వేలు అన్నా అదే కోడి.
హ్మ్. హ్మ్.
కోడికి వాల్యూ లేదు, కొనేవాడికి అమ్మేవాడికి వాల్యూ.
హ్మ్. హ్మ్. వాటి యొక్క రేటు మనము ఎలా పరిగణిస్తాం సార్? అంటే వాటిని ఎలా నిర్ణయిస్తాం రేట్ అనేది వాటిలికి?
వీటికి మార్కెట్ రేటు లేదమ్మా, మోజు
లేదు. హ్మ్.
అంతా మోజే.
హుహు.
ఇప్పుడు బంగారం ఉందనుకో, అది గ్రామ్ ఎంతనో తులం ఎంతనో లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనికి లేదు, దీనికి తులాలు లెక్క లేదు.
హ్మ్. హ్మ్.
ఆ కోడిని ఆడు చూశాడు అనుకో, లక్ష అయితే ఇస్తానంటే లక్ష పెట్టుకునేవాడు ఉన్నాడు,
హ్మ్. హ్మ్.
లక్షకి ఎక్కువ ఆ సోకననేవాడు ఉన్నాడు. అదే కోడి ఇంకొకడికి ఇచ్చామనుకో,
హ్మ్.
రెండు వేలు ఎవరంటే అమ్మో రెండు వేలా, ఎందుకు రెండు వేలు అంటే ఎంత మాంసం వస్తుంది, అమ్మో వద్దులే నాలుగు కోళ్ళు వస్తాయి అంటాడు, నాటుకోళ్ళు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అట్ట కోడికి దేనికి విలువ కట్టేవాళ్ళు లేడమ్మా.
హ్మ్. రోజులు మారిపోయినాయి అంటారా సార్? మీరు చూసిన దానికి, ఇప్పుడు చూస్తున్న దానికి?
మేము చిన్నప్పుడు కోళ్ళని అమ్మేవాళ్ళం కాదు. అసలు ఈ బ్రీడ్ కూడా ఇంత స్ప్రెడ్ అవ్వకుండా కొంతమందితోనే ఉండి ఆగిపోయిన కారణం ఏంటంటే కోళ్ళు అమ్మకం ఉండేది కాదు అప్పుడు,
హ్మ్. ఇందాక మీరు చెప్పినట్టు గుడ్డు కూడా పక్కకి వెళ్ళనిచ్చే వాళ్ళం కాదని.
ఇవాళ ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
స్నేహాన స్నేహం ఉంటే బాగా ఉంటే ఒక జతను రెండు జతను ఫ్రీగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇంత ఖరీదు అనేది లేదు.
హ్మ్.
ఇప్పుడంటే ప్రతిదీ బిజినెస్ అయిపోయింది కాబట్టి ప్రతిదీ కొనాలన్నా మసిలిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ రేట్లు ఇవన్నీ పెట్టి ఊరికి ఇవ్వాలంటే ఇవ్వలేం కదా, అందుకని చెప్పి అట్టా రేటు
హ్మ్. అవును సార్. అవును సార్. ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, మన చుట్టూ కూడా తిరుగుతూనే ఉన్నాయి. వాటిని ఇలాగా మీరు వదిలేసినట్టు ఇలా డైలీ రోజు మనం వదిలేసి సాయంత్రం గూట్లో పెట్టేస్తే చాలా వెళ్ళిపోతాయి.
అయ్యే వెళ్ళిపోతాయిగా, అయ్యే వెళ్ళిపోతాయి.
హ్మ్. స్వేచ్ఛగా వదిలేయాలి.
గూడు తలిపేసేసేయటం, పొద్దున్నే తీయటం, మళ్ళీ గూడు టైంకి గూట్లోకి వెళ్ళిపోతాయి.
హుహు. అలాగే సార్. వాటికి ఏ టైంలో మనము ఆ మేత అనేది ఏ టైంలో వేస్తూ ఉంటాం?
అసలు పొద్దున్నే వేసేస్తే బెస్ట్ అమ్మా.
పొద్దున్నే. హ్మ్.
పొద్దున్నే ఒడ్లు కానీ ఏదైనా వేసేస్తే తిని ఏమవుతాయి అంటే నీడన కూర్చుంటాయి చెట్లలో.
హ్మ్.
మళ్ళీ సాయంకాలం పూట ఇప్పుడు బయటకు వస్తాయి. ఈ టైంలో ఐదు ఐదున్నర టైంలో వేస్తే తింటాయి, తిని నీళ్ళు దగ్గర గుట్టకి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. రోజుకి రెండు సార్లు వేస్తే సరిపోతుందా సార్?
రెండు సార్లు వేస్తే సరిపోతుంది.
హ్మ్. నీళ్లు తాగుతాయా సార్?
బయట తిరిగేటికి నీళ్ళు ఇప్పుడు తోటల్లో ఉంటాయి, నీళ్ళు అందుబాటులో ఉంటాయి, అవి తాగుతాయి.
హుహు. హ్మ్. హ్మ్.
ఈ పందాలు వేసే కోళ్ళకు రోజుకు ఒకసారి పెట్టాలి.
హుహు. ఎందువలన సార్?
ఆ ఇటుక అరగదుగా, ఇంత స్వేచ్ఛగా ఇది తిరగవుగా, అవి గూట్లోనే ఉంటాయి, ఊతలో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటికి ఒకసారి టైం, ఒకే టైంలో తింటాయి, ఏదో టైంలో నీ ఖాళీని బట్టి
అలాగే సార్. హ్మ్. అలాగే సార్. మన వీడియో చూసి ఇప్పుడు మన ప్రేక్షకులకి ఎవరైనా సందేహాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే గనక, అలాగే మీకు కాల్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఏమన్నా జాతి kolla pempakam గురించి ఇంట్రెస్ట్ చూపించి మీ దగ్గర తీసుకోవాలనుకుంటే మీరు వారికి ఇవ్వగలరా జాతి కోళ్ళు?
ఇస్తానమ్మా.
బ- సం- మిమ్మల్ని సంప్రదించి సందేహాలు అవన్నీ తీసుకొని మీ దగ్గర తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలరా సార్?
ఇప్పుడు అంతకుముందు మన పాత వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోల్లో చూసి నాకు ఫోన్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి రేపు వస్తారంట, వాళ్ళకి ఒక ఆరు పెట్టలు రెండు punjulu కావాలంట, వాళ్ళు పెంచుకుంటానికి.
హ్మ్. హుహు. హుహు.
అట్టా ఎక్కడెక్కడెళ్ళో వస్తారు బ్రీడ్ కోసం.
హ్మ్. హ్మ్. మీరు ఇవ్వగలరు. అలాగే సందేహాలు ఉన్నా సరే తీర్చగలరా సార్?
అట్టా ఓ పదిహేను కోళ్ళు కావాలంటే ఇవ్వలేము.
హ్మ్.
ఇప్పుడు నీకు ఒక్కడికే పది పెట్టలు నాలుగు punjulu ఇచ్చాను అనుకో, మరి మిగతా వాళ్ళు బోళ్ళు మంది ఉంటారు కదా, అందరికీ ఒక జత రెండు జతల కంటే ఎక్కువే ఉన్నాం ఉండయి ఉన్నాం
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. లిమిటెడ్. హ్మ్. మనిషికి ఒక ఫ్యామిలీకి లిమిటెడ్‌గా మనం ఇస్తాం.
ఇస్తా. అది పెంచుకునేవాడికి బట్టి రెండు పెట్టలు ఒక పుంజు, లేకపోతే రెండు జాతుల్లో రెండు punjulu, రెండు నాలుగు పెట్టలు అట్టా.
హ్మ్. హ్మ్. జాతి అందరికీ విస్తరణ చేయాలి కాబట్టి ఒక్కళ్ళ దగ్గరే ఉండిపోకుండా ఉండడానికా సార్?
అయితే ఎవడు ఇవ్వట్లా.
హ్మ్.
విచిత్రం ఏంటంటే దాదాపు పది సంవత్సరాల నుంచి పట్టుకెళ్తున్నారు నా దగ్గర కోళ్ళు.
హ్మ్.
తీసుకు పిల్లలు తీసుకుంటున్నాడు, తీసుకెళ్ళి పని చేస్తున్నాడు, చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
లక్షకేసాడు, రెండు మూడు ఏతలకు చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక ఆడు ఎవడికి అమ్మట్లా, ఇక ఎవడికి ఇవ్వడాడు.
హ్మ్. హ్మ్.
ఆడు డైమండ్స్ దొరికినట్టు వెనక్కి జేబులో పెట్టుకున్నట్టే.
హుహు.
నా దగ్గర కోళ్ళు ఉన్నాయి అమ్ముతున్నానని కానీ, RAM mohan rao గారి దగ్గర తెచ్చానని కానీ కూడా చెప్పడం, చెప్తే మళ్ళీ ఎమ్మడి పడతారు పిల్లలమ్మని.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని ఎక్కడ ఎక్కడ అయిపోయింది. లేకపోతే ఈ పాటికి దేశం మొత్తం బోళ్ళు కోళ్ళు వేయినాయి.
వెళ్ళిపోయేవి. అవును.
ఆడు ఎవడో అసలు ఇవ్వట్లా,
హ్మ్.
ఎవడో పక్కాడు చెబుతాడు.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు వచ్చారమ్మా కోళ్ళు కొనుక్కుని కొనుక్కోవడానికి, సరే నువ్వు పట్టుకెళ్ళావు, నువ్వేమంటావు కొనేటప్పుడు తీసుకుంది కానీ పిల్లలు అంటావు.
హ్మ్. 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 హ్మ్.
ఆడు వస్తాడు, నువ్వు పందెం వేసిన తర్వాత నీకు కొడతాయి, నువ్వు ఆడికి ఇక
హ్మ్. ఇవ్వం.
ఆడు ఫోన్ చేస్తాడు, మీ కోడిని మొన్న పందెం వేశారండి లక్షకే కొట్టింది, పిల్లలు అడిగితే ఇవ్వట్లేదు, మీ దగ్గర పిల్లలు ఉన్నాయా అని.
హ్మ్. హ్మ్.
ఉండయిరా అంటే అట్ట
అట్లా తెలుసుకుని రావడమే కానీ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళట్లేదు.
ఎవడో ఎలట్లా ఎలట్లా ఇవ్వట్లా.
హ్మ్.
లేకపోతే చాలా ఈ పాటికి బోల్డు మందికి.
హ్మ్. హ్మ్.
మీ మంగళగిరిలోనే పట్టుకెళ్ళారు ఇద్దరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురుగా చాలామంది పట్టుకెళ్ళారు మంగళగిరి నుంచి.
హుహు. ఓకే.
వాళ్ళు ఎవరు ఎవరికి
హ్మ్. ఎవరికి వాళ్ళకి వాళ్ళ దగ్గరే ఉంచేస్తున్నారు. ఆ! జాతి అనేది విస్తరణ చేస్తే బావుంటుంది.
బాగుంటుంది, వాళ్ళు చేయరు, చేస్తే వాల్యూ లేదుగా.
హ్మ్.
ఇప్పుడు ఆ ఊళ్ళో నీ కోడి ఉంది, నీది పందాలు చేసింది, నలుగురికి ఇచ్చావు, నాలుగు ఒకటి అయిపోతున్నాయి, నీ దగ్గర విలువే ఉంది, నీ కోడి దాని మీద వేయలేవుగా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని వాళ్ళు ఎవరు ఇవ్వట్లా.
సార్ ఇప్పుడు పందెం కోళ్ళలో కాకి అని, డేగా అని ఇలా పందెం కోళ్ళలో రకరకాల జాతులు మనకి కనిపిస్తూ ఉంటాయి. మరి వాళ్ళు వాటిని ఎలా గుర్తుపట్టి చెప్తారు? పేర్లని పలుకుతూ ఉంటారు?
రంగు కనపడుతుంది కమ్మా, నల్లగా అంత నల్లగా ఉంటే కాకి, ఆ నల్ల దాని మీద ఏకలు ఎర్ర ఏకలు ఉంటే డేగ, కాకి డేగ.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
దాని మీద తోక మీద తెల్ల ఏకలు అయ్యి ఉన్నాయి అనుకో కోడి డేగ.
హ్మ్.
అట్టా ఒకే కాకి ఆ ఉండ ఏకలను బట్టి రంగు.
హ్మ్. రంగును బట్టి మనం ఆ జాతి అనేది నిర్ణయిస్తాం జరుగుతుంది.
అచ్చంగా తెల్లగా ఉందనుకో నూరి, దాని మీద నల్ల ఏకలు ఉన్నాయి అనుకో నల్ల బొట్టులు చీతువా.
నూరి. హ్మ్. హ్మ్. హుహు.
అట్టా నెమిలి, నెమిలి టైపు తెల్ల ఉండి ఉంటే నెమిలి.
ఇప్పుడు మీరు చెప్పిన జాతి పేర్లు అన్నీ కూడాను ఎవరైతే పందెం వేస్తున్నారో పందెం రాయలు అందరికీ తెలుసు అంటారా సార్?
అందరికీ తెలుసు.
అందరికీ తెలుస్తుంది, రంగులు మాత్రమే తెలుసు.
రంగులు బూడిద రంగు ఉంటే మైల, అట్టా
రంగులు బట్టి చెప్పగలరు వారు.
అంతే, రంగును బట్టి చెప్తారు.
ఓకే, అలాగే సార్, మాకు తెలియని ప్రశ్నలన్నిటికీ చాలా వివరంగా సమాధానం చెప్పారు సార్. అలాగే మిమ్మల్ని కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ప్రేక్షకులకి మిమ్మల్ని పరిచయం చేయడం కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీ జీవనశైలి అనేది మాకు చాలా బాగా నచ్చింది సార్. మా మీ యొక్క క్వాలిటీ టైంని మాతో స్పెండ్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. మాకు టైం కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you sir. చూసారు కదండి, మనం ఈరోజు మనకి కృష్ణా జిల్లాలో జాతి kolla pempakam అనగానే మనకి గుర్తొచ్చేది RAM mohan rao గారు కదా. ఈరోజు మనం వారితో మరి ముచ్చడించుకొని వారి యొక్క క్వాలిటీ టైంలో కొద్ది సమయం మనకు కేటాయించి చాలా వివరంగా మనకి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు అందించారు. చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం వారికి. అలాగే మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. ధన్యవాదాలు.